ఇప్పుడు కొంచెం సేపు ధ్యానం చేద్దామా? శాంతంగా ప్రశాంతంగా కూర్చోండి. Close your eyes. ప్రశాంతంగా కూర్చోవడం కూడా కష్టమా? కష్టమే కదా. ఎందుకు చెప్పండి? ఎవరు చెప్తారు? ఇది నిజంగా యోగా చేసిన వాళ్ళకి చెప్తాను. ప్రశాంతంగా కూర్చోవడము చాలా కష్టము. ఎందుకు? యోగా స్టూడెంట్స్ కదా, ప్రయత్నం చేయండి నాన్న. This is called real personality development. Think for yourself. Vivekananda says, don't just by heart. You may by heart the whole library, but 5 ideas if you follow in your life, that is great personality. Vivekananda says. Do you understand what I am saying? English అందరికీ బాగా వచ్చు కదా, అందరూ ఇంగ్లీష్ మీడియమే కదా. కళ్ళు మూసుకునేది, కళ్ళు తెరవండి, కొంచెంసేపు మాట్లాడదాం. Vivekananda Swami said, repeat, you may have by hearted whole library. That is not education. The real education is practice 5 ideas, great ideas in your life. That is real personality. Understand? అర్థమైందమ్మా? కాబట్టి అడుగుతున్నాను, నాకు తెలియక అడుగుతున్నాను అనుకుందాం. ప్రశాంతంగా కూర్చోవడం చాలా కష్టం. ఎందుకు? ఫ్రెండ్లీగా చెప్పండి. భయపడతారా నాన్న? భయమే మృత్యువు, భయమే పాపము. ఎవరన్నారు? వివేకానంద స్వామి. చదవండి. ఎంతమంది చదివారు వివేకానంద చరిత్ర నిన్న? మహావ్యక్తిగత. నిజం చెప్పాలి, ఒక పేజీ కానీ చెప్పాను కదా, రోజు ఒక పేజీ చదవండి. మొత్తం ఒకేసారి చదవక్కర్లేదు, నిదానంగా చదివి అర్థం చేసుకోండి. మహా వ్యక్తిగత. పుష్పాంజలి బుక్ ఎందుకు ఇచ్చారా మీకు? చదువుకోవడానికి, ఇంట్లో పెట్టి పూజ చేయడానికి కాదు. అవన్నీ చదవండి. So Vivekananda Swami, great ideas, great, you will become.